ఊరుకు ఇంత మంచిగా ఉందంటే రోడే చక్కలేదు. ఇక ఇంకేం మాట్లాడుతున్నాం దాని గురించి? ఇక.
ఆ పెళ్లి తరపున కూడా ఎవరైనా ఇవ్వాలంటే కూడా మీ ఊరికి రోడ్డు బాగాలేదు, ప్లేన్ ఎవడు ఇస్తారా అనే రకంగా కూడా ఉన్నారు ఇవాళ.
వడ్లు ఇట్లకెళ్ళి పోవాలన్నా కూడా లారీ కూడా ఇబ్బందే, ఇటు అంగుతుంది అటు అంగుతుంది, డ్రైవర్ వచ్చేందుకు కూడా ఇబ్బంది, డ్రైవర్ కూడా ఇబ్బందే.
మా వ్యాన్స్ అన్నిటే పోయేవి.
ఎమర్జెన్సీ యాక్సిడెంట్ అయినా కానీ అంబులెన్స్ తరపున రావాలన్నా కానీ వాడు వచ్చేసరికి గంట 2 గంటలు అయిపోతుంది.
గట్లా ఆ టైంలో మనిషి డెత్ అవుతాడు.
అట్లా కూడా పానమయ్యే పరిస్థితి అవుతుంది.
ఇక ఆ టైం వరకు ఇక వచ్చేందుకు రాకేందుకు.
కాదు, మీ వరకు అంటే మొన్న రీసెంట్గా ఒక ఎన్నికలు జరిగినాయి, అంతకు ముందు కూడా జరిగినాయి. ఇన్ని టర్మ్స్ ఇంతమంది మారుతూ వస్తున్నారు
ఎమ్మెల్యే ఎన్నికలు
అంటే చెప్పుకోవడం పోవడం అవుతుంది అంతేగాని పని కావడం లేదు.
కదా, వాళ్ళు మళ్ళీ వచ్చి అడగడం, కనీసం తెలుసుకోవడం
ఇక గెలిచినాక ఏం పని, గెలక ముందుకు అందరు ఏపిస్తా అంటారు గెలిచిన.
లేదు, అసలు పరిస్థితి లేదు. అసలు గెలిచే వరకే హామీలు ఇస్తున్నారు, గెలిచినామంటే అంతే, వాళ్ళ పని ఏందో వాళ్ళు చదువుకోపోతున్నారు. చాలా
ఇప్పుడు మళ్ళా మగోళ్ళు అంటే ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతారు అనుకో, లేడీస్కి ఇబ్బంది కదా, ప్రెగ్నెన్సీ క్యాండిడేట్లు ఉంటారు, వాళ్ళకి ఎట్లా అంటే ఇప్పుడు అట్టే టైంలో నువ్వు అటెండ్ చేయాలంటే ఎట్లా చేస్తారు, ఈ టైంలో వీళ్ళకి పోయేలోపు ఇబ్బందినే.
చాలా ఇబ్బంది, కష్టం. ఇలాంటి సమస్యల కోసమే ముందుకు వస్తున్నాం.
ఓకే రండి,
మీరు ఇచ్చిర్రు అవకాశం, నేను కాదనట్లేదు, చాలా మందికి ఇచ్చిర్రు, నమ్మే ఇచ్చిర్రు.
all the best madam, all the best madam. మా సపోర్ట్ అయితే మీకే. మీ
Thank you so much,
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది.
reels చూస్తున్నా ఆల్రెడీ, మిమ్మల్ని నేను ఇన్స్టాలో ఫాలో అవుతున్నా, ఫేస్బుక్లో చూస్తున్నా.
thank you so much, thank you so much.
చాలా మీ ఇలా పొద్దున మార్నింగ్ కూడా ఒక వీడియో పిల్లల గురించి పెట్టిళ్ళు, ఆ వీడియో కూడా నేను ఆల్రెడీ చూసిన.
పెట్టాము
మీరే వస్తారు. ఆహా, దేని ప్రకారంగా మీరు వస్తారనే ముచ్చట ఏంటంటే, ఇదివరకు ఎమ్మెల్యేలైనా సర్పంచులైనా ఎవరైనా హామీలు ఇచ్చుకుంటే వీళ్ళు కానీ పనులు కాలేదు.
రాజకీయాలకు నేను తిరిగిన ఫాలోవర్స్
అయితే ఇప్పుడు జనాలలో ఏంటంటే మార్పు ఏంటంటే మన లెక్క మనమే ఎన్నుకోబడ్డాం అనుకో, మన పరిస్థితి అనేది మారుతా అనే అవకాశం చాలా మందిలో కలుగుతుంది.
ఉంది.
అట్లా
ఈ ముచ్చట చాలా ఇదివరకు 10 సంవత్సరాల దాకా తెలంగాణ చేసింది. ఆ నమ్మకం ఇదేదో మనం ఏమంటారు గొర్రె పిల్లల లెక్కనో అట్నో ఇట్నో వెళ్ళిపోయిళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ అనేది ఎన్నుకోవడం జరిగింది. అది కూడా చేత్తా చేదా అంటే హామీలు ఇచ్చిళ్ళు అంతేగాని పనులు కావడం లేదు. ఇంకా జనాలు మార్పు వస్తుంది. మీ ఆసంటోళ్ళు ముందుకు వచ్చిందంటే పని ఖచ్చితంగా అవుతుందని మేమైతే నమ్ముతున్నాం, ఖచ్చితంగా
తప్పకుండా అవుతుంది అది.
Thank you so much, thank you so much.
నమ్ముతున్నాం, ఖచ్చితంగా మా సపోర్ట్ మీకు.